ఓకే అన్న, నమస్తే.
నమస్తే.
చెప్పండి అన్న, మీ అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి?
ఒంగోలు జిల్లా కనిగిరి మండలం అన్న మాది.
ఓకే అన్న.
అక్కడ నుంచి నేను వీడియో చూసి వచ్చిన.
ఓకే,
వస్తే ఈ జగ్గంపేటకు వచ్చిన, తెలీదు ఫస్ట్ జగ్గంపేటకు వచ్చిన.
ఫస్ట్ నేను జగ్గంపేటకు వచ్చారా? ఓకే అన్న.
వస్తే అక్కడ బోకర్లు వాళ్ళు వీళ్ళు చూసి రేట్లు చెప్పి అట్లా ఇట్లా మోసం చేస్తున్నారు. నేను వచ్చేసి నాకు వద్దని చెప్పి నేరుగా ఎగ్గొట్టి వచ్చేసి జగ్గంపేట దగ్గరికి వచ్చి పిఠాపురం బస్ ఎక్కి మీకు ఉప్పల్ బస్ స్టాండ్కి వచ్చి ఫోన్ చేసిన.
ఓకే అన్న.
అమర dairyfarm అన్నాం, రమ్మన్నావు. రమ్మని ఉప్పల్ బస్ స్టాండ్ కాడికి వచ్చి నన్ను తీసుకొచ్చి గేదెని చూపించి ఒకటికి రెండు మూడు చూపించి
మొత్తం ఎన్ని గేదెలు చూసారన్న ఇక్కడ డైరీలో?
నేను ఒక పది ఇరవై చూసిన అన్న.
ఇరవై గేదెలు మీరు చూసుకున్నారు ఓన్లీ మా డైరీలో.
చూసుకున్నాను మీ డైరీలో.
పక్కన కూడా మళ్ళీ చూసుకున్నారు వెళ్ళి.
మా పక్కన కొంచెం చూపించారు, మీరే చూపించారు.
మీకు నచ్చిన కాడ తీసుకోమని చెప్పాం.
మాకు
రేట్లు కూడా డైరెక్ట్గా మాట్లాడుకోవడం జరిగింది.
రేట్లు కూడా నేనే, నాతోటి బోకర్లు లేరు, ఎవరు లేరు. నేను డైరెక్ట్గా వచ్చిన ఆయనతో మాట్లాడినా నాకు నచ్చిన గేదె ఇచ్చిండు. పది రూపాయలు లేవన్నా కానీ ఇంటికాడని డ్రైవర్ ఎత్తిమని చెప్పి నన్ను పంపించిండు అన్న.
ఓకే
నాకైతే చాలా సంతోషంగా ఉంది. మళ్ళా మళ్ళా ఒకవేళ నేను గేదెని తీసుకోవాలన్నా అమర్ డైరీ ఫామ్కే వస్తా.
ఓకే అన్న.
అదే అన్న,
ఇప్పుడు అన్న గేదె ఎంత తీసుకున్నారు? ఈ గేదెని మీరు గేదెని ఎంత తీసుకున్నారన్న?
రీజనబుల్ రేట్లో తీసుకున్నాను అన్న.
ఏ రేటు పడిందన్న?
లక్ష రూపాయలు పడింది అన్న.
మీరు ఎంత అయితే అంత లక్ష రూపాయలు పడింది గేదె మీకు. లక్ష గేదెని తీసుకున్నారు.
లక్ష రూపాయలు పడింది. పదిహేను తీసుకున్నాను.
ఇక్కడ తొంభై వేలు ఇవ్వడం జరిగింది.
అవునన్న, ఇంటికాడ ఇస్తానన్న.
మిగతా డబ్బులు డ్రైవర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇంటి దగ్గర డబ్బులు పైసలు ఇచ్చేసి కాలేదు మీకు. ఓకే అన్న.
ఓకే అన్న.
రీజనబుల్ రేట్లు ఉన్నాయి కదా ఇక్కడైతే.
రీజనబుల్ రేట్లు ఉన్నాయి. చాలా మంచోడు, నిజాయితీగా అమ్ముకుంటాడు, బ్రోకర్ కాదు, డైరెక్ట్.
మీరు చూశారు కదా, మీరు ఒత్తులో కూడా డైరీ దగ్గరికి ఎంతమంది వచ్చారు గేదెలకి? మీరు అన్న గేదెనే మీరు సెలెక్ట్ చేసుకోమన్న గేదెనే మీరు మాట్లాడుకున్నారు.
అవునన్న,
రేట్లు కూడా ఎక్కువ చెప్పడం లేదు కదా. ఏ రేటు చెప్పారు?
చెప్పలే నాకు నాకు మామూలుగా లక్ష ముప్పై వేలు చెప్పిండు అన్న.
రేట్ ఎలా చెప్పారు?
నేను ఇట్లా కొంచెం లేనున్నది ఇదని లేక నాకు లక్ష రూపాయలకే ఇచ్చిండు.
ఓకే అన్న. బయట తిరిగిన డైరీలో రేట్లు ఎలా ఉన్నాయన్న? బయట తిరిగి
ఎక్కువ ఉన్నాయన్న. మామూలుగా గ్రేడెడ్ murra కానీ లక్ష ముప్పై వేలు లక్ష నలభై వేలు చెబుతాను బోకర్ల దగ్గర.
చెప్తున్నారు. వచ్చేటప్పుడు మాత్రం రేట్లు ఎనభై నుంచి మీకు డెబ్బై నుంచి గేదెకి ఇస్తారని చెప్పారని చెప్పారు నాకు.
మేము వాళ్ళేం చెబుతారు వీడియోలలో, ఎనభై వేలకే దొరుకుతుందేమో ఇస్తామో అని చెబుతారు. వీడికొచ్చి బోకర్ ఒక పక్క, వీళ్ళు ఒక పక్క, దాన్ని రేట్ అనేది హై హైలైట్ చేస్తున్నారు.
ఎంతవరకు చెప్పారన్న రేట్లు మీకు?
లక్ష యాభై వేలు దాకా చెబుతున్నారు.
లక్ష యాభై, లక్ష నలభై, లక్ష ముప్పై చెప్పడం జరిగింది.
లక్ష ముప్పై అలా చెబుతున్నారు.
ఈ బరిలాగా ఉన్నాయండి కనీసం ఇలా కూడా లేవా?
ఈ బరిలాగా లేవన్న, లేకపోతే నేను చెబుతా కానీ ఈ బరిలాగా లేవు. అవి గ్రేడెడ్ ముర్రాల, ఒరిజినల్ murra కాదు.
గ్రేడెడ్ ముర్రాలు. మీకు బర్రె అయితే నచ్చి తీసుకున్నారు.
నాకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చింది, తీసుకున్నా.
ఇక్కడ రూమ్ కానీ ఫుడ్ ఈసింగ్ కానీ ఎలా ఉందన్న?
అన్నీ మీరే పెట్టించాను అన్న.
డైరీ వాళ్ళు పెట్టుకున్నారు.
డైరీ వాళ్ళే పెట్టుకున్నారు.
రూమ్ కానీ మామూలు
రూమ్ కానీ ఫుడ్ కానీ ప్రతి ఒక్కటి మీరే పెట్టుకున్నారు.
ఆయనే పెట్టుకున్నారు. బండి కూడా రీజనబుల్ రేట్కి వెళ్తుందన్న కిరాయి.
బండి కూడా రీజనబుల్ రేటు.
రిటర్న్ బండి పెట్టడం జరిగింది. డైరెక్ట్గా మీరే మాట్లాడుకున్నారు ట్రాన్స్పోర్ట్ వాళ్ళతో.
మేమే మాట్లాడుకున్నాం. అవును, మాకు నచ్చింది.
ఓకేనన్నా, మీకు నచ్చింది కదన్నా? అడ్రస్ ఒకసారి చెప్పండి అన్న మళ్ళీ.
మాది ఒంగోలు జిల్లా కనిగిరి మండలం లింగారెడ్డిపల్లి గ్రామం అన్న.
ఓకే ఓకే, ఉంటా అన్న. Thank you. నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్నా?
నమస్తే అన్న. రాయచోటి కడప అన్నమయ్య జిల్లా నుండి, రాయచోటి అన్నమయ్య జిల్లా నుంచి వచ్చాము.
గట్టిగా చెప్పండి అన్న. ఎక్కడికి వచ్చారన్నా?
కొత్తగా ఈ జగ్గంపేటకి కొత్తగా dairyfarm పెడదామని వచ్చినాము.
ఓకే అన్న.
బర్రెలు తీసుకొని వెళ్తున్నాము.
ఎన్ని గేదెలు తీసుకున్నారన్నా?
పదహైదు గేదెలు అన్న.
పదిహేను గేదెలు తీసుకున్నారు. గేదెలు బాగా రీజనబుల్గా ఉన్నాయన్న రేట్లు అయ్యి?
మేము కొత్తగా పెడుతున్నాము, అది కొద్దిగా కనుక్కోవాలి.
ఓకే,
ఇప్పుడైతే రీజనబుల్ అని చెప్తున్నారు.
మీ గేదెలన్నీ నచ్చాయి కదన్నా?
నచ్చే తీసుకున్నాము.
పాలు అవి పిండి చూసుకున్నారు ఏమన్నా? పాలు అవి పిండారు, మీకు చెప్పినట్టుగా ఉన్నాయన్నా?
అవును.
పాలు అయినా ఎక్కువ తక్కువలు ఏమైనా ఉన్నాయా?
ఆరు నుంచి ఎనిమిది చెప్పారు. ఇప్పుడు కొత్తగా ఏరినాయి కాబట్టి ఆరు లీటర్లు పైన.
ఆరు లీటర్లు పాలు అండి. మీరంతా సాటిస్ఫై కదన్నా? కట్ చేయవు సార్, ఇంకేమైనా ఉందా మ్యాటర్?
ఇప్పుడు గేది ఏ తేడా పాడ వచ్చినా ఒకటికి రెండు సార్లు మనం చెక్ చేసి పంపిస్తున్నామండి.
అవునా? అన్న. అవును.
ఏంటంటే గేది రొమ్ము ఫాల్ట్ వచ్చినా, మై వచ్చినా, గేది సపోజ్ ఏమైనా అన్ని రకాలుగా మనం మార్చిస్తాం.
అవును. అవునా?
మీరు ఎటువంటి ఇబ్బంది పడొద్దు. ఏంటంటే
ఆ నమ్మకం ఆ నమ్మకంతోనే వెళ్తున్నాం అన్న.
హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయమే చేస్తాం.
అవునా?
ఇప్పుడు మా వాళ్ళని ఇద్దరిని పంపుతున్నామండి.
అవునవును.
ఏంటంటే బీహార్ వాళ్ళు కూడా మేమే పెట్టాం, ఇంకొక ఇద్దరు వస్తారండి.
అవును. అవునా?
మనోళ్ళు వీళ్ళు కలిపి ఉండి నాలుగు రోజులు మూడు రోజులు చెక్ చేసిన తర్వాత అంతా బాగున్న తర్వాత అప్పుడు సక్సెస్ అయిన తర్వాత వీళ్ళు వాళ్ళు ఉండిపోతారు బీహార్ వాళ్ళు, మనోళ్ళు వస్తారండి.
సరే సరే.
తర్వాత కొద్దిగా అరువు కూడా ఇచ్చాము చెప్పండి. ఇప్పుడు అన్న, ఇప్పుడు బర్రెలు కూడా మీరు పదిహారు బర్రెలు తీసుకోవడం జరిగింది.
ఏంటంటే
అవును.
అందులో ఒక బర్రె నచ్చకపోతే మేమే మీరు తీసుకుని వెళ్తారన్నా సరే వద్దని చెప్పాం.
అవును.
ఏమన్నా ఆ బర్రె మీకు సెట్ కాదు, డెలివరీ అయిందండి ఈరోజు, బర్రె కొంచెం వీక్గా ఉందండి, పంపించడం మాకే ఇష్టం లేక ఏం చూసి మేమే ఆ డైరీలో ఉంచుకుని ఏరే బర్రెని ఇక్కడే రీప్లేస్మెంట్ చేయడం జరిగింది. తర్వాత ఈయనకి మేము చెప్పినట్టుగానే ఈయనకి రిటర్న్ బళ్ళు పెట్టి అది తక్కువ ఆయిల్ మైలేజ్తో మేము బళ్ళు పంపించడం జరుగుతుంది. తర్వాత ఈయనకి చెప్పినట్టుగానే అమౌంట్ కూడా మీ దగ్గర తక్కువ వచ్చిందండి.
అవును.
తక్కువ వస్తే వెళ్ళిన తర్వాత ఏంటన్నా ఇబ్బంది ఏమీ లేదు అని మేము పంపడం జరిగింది. అంతే, ఒకసారి చూసి చెప్పండి ఆ విషయం
మీకు మేము గేదెని పంపించాలండి, బాగాలేదు, మీరు మాకు అమౌంట్ ఇవ్వాలి.
అవునవును. అవును. అమౌంట్ ఇవ్వాలి.
ఆ అమౌంట్ కూడా మీరు రేపు పొద్దున్న వేస్తానన్నారు.
అవును.
అమౌంట్ గురించి కాదులేండి, డబ్బులు ఇవ్వగలిగితే సాయంత్రం వేస్తారు, సాయంత్రం వేస్తే పొద్దున్న వేస్తారు.
అవునవును.
కాకపోతే ఒక గేదె ఉందండి, ఈ గేదె జాతకం ఇంకో రెండు గేదెలు వేసుకుని మళ్ళీ మేము వస్తామండి అక్కడికి.
అవునవును.
ఏమండి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చాం, ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు మీకు.
మీ అవును. ఓకే. ఓకే.
ఓకేనండి, మీరు హ్యాపీగా వెళ్ళండి.
ఓకేనా.
ఏ తేడాపాడు వచ్చినా మూడు వందల అరవై ఐదు రోజులు ఇదిగోండి ఈయన అందుబాటులో ఉంటాడు, నేను అందుబాటులో ఉంటాను.
అవును. అవును. అవును.
మొత్తం మేము మా ఫోన్లన్నీ ఆన్లోనే ఉంటాయి, మీరు ఎవరికన్నా చేయొచ్చు.
ఓకే.
ఒకసారి.
ఓకే.
ఇక్కడ ఎంతమంది వచ్చాను చూసారా మీకోసం.
అమర్ dairyfarm వీరబాబు అండి.
ఇదిగోండి, మీ పేరేం పేరు బాబు? పేరు బాబు.
ఎలా పెట్టు ఎలా అని ఎలా పెట్టు.
ఏయ్ ఇలా రండి.
హాయ్ అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను అమర్, మీ అమర్ dairyfarm పిఠాపురం అండి. ఈ వీడియో ఛానల్ నేను ఒక సంవత్సరం నుంచి వీడియో అన్నది వేయడం జరగలేదు. కొత్తగా ఈరోజు మళ్ళీ వీడియో వేయాలనిపించి ఈయన తీయమన్నారని వీడియో తీయడం జరుగుతుంది. ఈయన బాగా నాకు కావాల్సిన త్రీ ఇయర్స్ నుంచి నాకు తెలుసండి ఈయన. కానీ dairyfarm మాత్రం ఫస్ట్ ఇప్పుడే పెట్టడం జరుగుతుందండి. ఇవ్వండి రెండు బళ్ళు, రెండు లోడ్లు, రెండు లోడ్లు ఎక్కించడం జరిగింది.
ఇంకో బండి ఇదిగోండి, ఇది ఒక బండి అండి, అదొక బండి, రెండు బళ్ళు అండి. రెండు బళ్ళు పదహారు గేదెలు అండి. ఇదిగోండి మనకే సాయం చేయడానికి ఇగో డ్రైవరు మా వాళ్ళు మా తమ్ముడు అండి. ఇగో ఈడు ఇంకొకడేమో మా బామ్మర్ది, వీళ్ళిద్దరినీ కూడా పంపించడం జరుగుతుందండి ఆయనకి. మేము ఇంకో వీళ్ళంతా మన సర్కిల్ అండి, ఈయన కోసం రావడం జరిగిందండి వీళ్ళందరూ కూడా.
అన్న మరి ఒక్కసారి మీ అడ్రస్ ఒకసారి కొంచెం గట్టిగా చెప్పండి.
మీ అడ్రస్ చెప్పండి.
మాది రామాపురం మండలం, అన్నమయ్య జిల్లా నుంచి వచ్చినాను. అమ్మ dairyfarm పిఠాపురం వాళ్ళతో త్రీ ఇయర్స్ నుంచి కాంటాక్ట్లో ఉండి రీజనబుల్ రేట్స్ అని కనుక్కొని వచ్చి తీసుకొని వెళ్తాను. నాకైతే నచ్చినాయి. వాళ్ళు కూడా షూరిటీ ఇచ్చినారు, గ్యారంటీ ఇచ్చినారు, ఏది వచ్చినా రీప్లేస్ చేస్తామని.
ఒకవేళ మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారండి ఇక్కడ?
టూ డేస్ ఇక్కడే ఉండి అన్నీ చూసుకొని తీసుకెళ్తానండి.
ఓకే అండి, Thank you అండి.
ఓకే.
మళ్ళీ మీరు మళ్ళీ మళ్ళీ రావాలా, ఒక వంద గేదెలు dairyfarm పెట్టాలా?
ఓకే.
ఓకే అండి.
నమస్తే అన్న. అలాగే ఈ ఏరియాలో నాది ఒకటే కాదు, దాదాపుగా పది పదిహేను డైరీ ఫార్మ్స్ కూడా ఉన్నాయన్న. మొత్తం ప్రతి డైరీ ఫార్మ్స్ కూడా ఫస్ట్ నా దగ్గర విజిట్ చేసిన తర్వాత ఈయన్ని ప్రతి డైరీ ఫామ్కి కూడా తీసుకెళ్ళి నేను చూపించడం జరిగింది. నా డైరీలో పదకొండు గేదెలు తీసుకున్నారు. తర్వాత జగ్గంపేట ఆర్కే గారి డైరీలో మిగతా గేదెలు తీసుకోవడం జరిగిందన్న. ఇక్కడ దాదాపుగా పది డైరీ ఫామ్లు చూసారండి మీరు. మీకు ఎక్కడ నచ్చితే అంటే అక్కడే.
చూసాను. అంతే.
ఆర్కే గారు కూడా మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే వద్దని చెప్పారు.
అంతే.
అందులో మీకు ఒక ఆరు శాలతీలు నచ్చాయి. ఆరు కూడా ఆయన రేట్లు కూడా రీజనబుల్ రేట్లుగా. మేము బయట చాలా డైరీలు తిరిగారు ఆయన. మీకు రీజనబుల్గా ఎక్కడ ఉంటే అక్కడే తీసుకోండి, మా దగ్గర తీసుకోవాలని రూల్ ఏమీ లేదు. నా దగ్గర దాదాపుగా ఇరవై ఐదు గేదెలు ఉన్నాయండి నా డైరీలో ఈయన చూసారు. కానీ అందులో పదకొండు గేదెలే సెలెక్ట్ చేసుకున్నారు ఈయన. తర్వాత నెక్స్ట్ ఇంకో ఐదారు డైరీలు ఇక్కడ లోకల్లో తిరగడం జరిగింది. అన్న మీకు ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకోండి అని చెప్పాం. ఆర్కే గారి దగ్గర మిగతా ఆరు గేదెలు కూడా ఆర్కే గారి దగ్గర తీసుకున్నారు. అక్కడ ఒక ఇరవై సాల్తీలు ఉన్నాయండి, అక్కడ ఆరు గేదెలు తీసుకున్నారు. అలాగే మేము రైతుల దగ్గర కూడా సార్ని ఒక నాలుగైదు గ్రామాల చుట్టుపక్కల తిప్పడం జరిగిందండి. రైతుల దగ్గర కూడా గేదెలు నచ్చాయి. ఇంకొక నాలుగు మూడు గేదెలు ఆయనకి నచ్చాయి. అవి కొద్దిగా రేట్లు డిఫరెన్స్లో ఉన్నాయండి. అవి కూడా మా దగ్గర ఒక గేదె ఇంది ఉండిపోయింది. ఒక వారం రోజుల్లో పది గేదెలు పంపించమని సార్ మాకు చెప్పడం జరిగిందండి. ఓకేనా సార్? అంతేనండి, ఉంటాం సార్.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.